హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం పరిటాల చెరువు దగ్గరకు వచ్చాము వజ్రాల వేట వీడియో తీయటానికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం వర్షం పడటం వల్ల బురద బురదగా ఉందన్నమాట. అందుకోసం జనాలు అక్కడక్కడ జాగ్రత్తగా ఈ తడి నేలలో పొలంలోనే వజ్రాల అన్వేషణ చేస్తున్నారు ఫ్రెండ్స్. దాదాపుగా ఒక యాభై మంది అయితే ఉన్నారు ఇక్కడ ఈ పొలంలో. ఈ పొలంలోనే ఇంతకుముందు చాలా పెద్ద పెద్ద వజ్రాలు దొరికినట్టుగా సమాచారం ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చెట్టు దగ్గరే మనకి ఒక పెద్ద ఆయన ఆయన దగ్గర ఉన్న వజ్రాన్ని చూపించాడు. మీకు ఈ వీడియోలో ఆ వజ్రం చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుందన్నమాట ఆ వజ్రం. ఇక్కడైతే ఈ మనం చాలా చాలా రిక్వెస్ట్ చేస్తే కానీ ఆయన ఈ వజ్రాన్ని లైవ్లో చూపించలేదన్నమాట. ఆయనకి దొరికిందంటే ఇది. మీకు చూడండి, ఈ వజ్రం చూస్తే నాకైతే చాలా చాలా సంతోషం వేసింది.
क्या कि पहली बार आए हमें क्या के हीरा करने का दिखा तो।
భలే ఉంది అసలు. ఆ లుక్కే వేరుగా ఉంది అసలు. దూరం నుంచి కూడా అసలు మెరిసిపోతుందండి
अब ये बड़ा रहंदो छोटा रहंदो ऐसे छते।
ऐसा सेम कौन सा कलर है तो वैसा शाइनिंग मारता
మాస్టర్. ఇక్కడి నుంచి కూడా ఎండకి మెలమెల మెల మెరుస్తుంది.
हम्म हम्म చూడు।
ये ऐसा
ఇక్కడ నేను ఇక్కడి
हम्म
मारता शाइनिंग।
నుంచి చూస్తున్నా కూడా మెరిసిపోతుంది అసలు ఆ ఎండకి.
हम्म पल के ऐसा जाते भैया।
हाँ, रियल ऐसा फिर पैदा जमीन में का पैदाश हो हमें काटेस क्या नहीं.
हाँ हाँ।
అని ఇట్లాంటివి కూడా దొరికితే మామూలుగా మొదటి రాయిలో కూడా దొరుకుతాయి. ఇది కటింగ్ దొరికింది, రియల్గా దొరికింది కటింగ్. ఇది మేము కట్ చేసింది ఏం కాదు.
हम्म।
హాయ్ ఫ్రెండ్స్, వజ్రం చూశారు కదా, చాలా చాలా బాగుంది కదా. వజ్రం దొరకాలంటే మాత్రం ఫ్రెండ్స్ ఖచ్చితంగా అయితే మాత్రం అదృష్టం ఉండాల్సిందే. ఏదో మనం వెళ్తున్నాము మనకే దొరకాలని ఉండదు, దాని మీద అయితే ఖచ్చితంగా రాసి పెట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే గుర్తుంచుకోండి. ఒక్కొక్కళ్ళు అంటుంటారు వీడియో చూసినప్పుడు, మేము వెళ్తున్నాం కాబట్టి మాకు దొరకట్లేదు దొరకట్లేదు దొరకట్లేదని. అది మనకి ఆ అదృష్టం అనేది ఖచ్చితంగా రాసి పెట్టి ఉంటే కనుక మీరు వెతక్కపోయినా ఒక చెట్టు కింద కూర్చున్నా కూడా మీకు దొరికిద్ది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ భూమిలో ఇప్పుడైతే వజ్రాల వేట చేయటానికైతే చాలా చాలా మంచి అవకాశం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే పరిటాల మనకి బెస్ట్ ప్లేస్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరితో ఇబ్బంది ఉండదు, పోలీసులతో కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇది పొలం కాబట్టి. ఫారెస్ట్ ఏరియా అయితే వాళ్ళతో ఇబ్బంది ఉంటుంది. ఇది పొలం కాబట్టి అందరూ వచ్చి చూసుకోవచ్చు. అదిగాక ఇక్కడ పైరు కూడా తీసేశారు. ఇక్కడ ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట ఫ్రెండ్స్. కాకపోతే ఈ చెరువులో కూడా చూడొచ్చు, కానీ ఇక్కడ ఈ చెరువులో అయితే మాత్రం మనకి ఫుల్గా నీళ్ళు ఉన్నాయి. మీకు అది నెక్స్ట్ వీడియోలో నేను చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా మీకు చూపిస్తాను. నేనైతే ఖచ్చితంగా మంచి ప్లేస్లు ఉన్న వాటి చోటుకి వెళ్ళి వీడియో తీయాలని నేను భావిస్తాను ఫ్రెండ్స్. మీరందరూ అయితే కనుక మీకు తెలిసిన మంచి ఏరియాలు ఏదైనా ఉంటే కనుక నాకు సజెస్ట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అక్కడికి వెళ్ళి వీడియో చేయడానికి నేను ప్రయత్నం అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను ఫ్రెండ్స్. మరి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు వజ్రాల వేట కోసం ఎక్కడెక్కడ అని అడుగుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పరిటాల, పుట్లగూడెం, కేతవరం, వెంకటాయపాలెం ఇవైతే మంచి ప్లేసులు ఫ్రెండ్స్. మీరైతే ఈ నాలుగు ప్లేసుల్లో వెతికితే మంచి ఫలితం ఉంటుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక ఫ్రెండ్స్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నా వీడియో మొట్టమొదటిగా బెల్ ఐకాన్ నొక్కుకున్న ప్రతి ఒక్కరికి వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళకి వజ్రం దొరకాలని రాసిపెట్టి ఏమీ ఉండదు, వాళ్ళ వాళ్ళ అదృష్టాన్ని బట్టి దొరుకుతుంది ఫ్రెండ్స్. మనమైతే ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయాలా. ప్రయత్నం చేయకుండా వజ్రం అయితే మన దగ్గరికి అయితే నడుచుకుంటూ రాదు ఫ్రెండ్స్. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామందికి వజ్రం అంటే ఎలా ఉంటుందో కూడా తెలియదు. పాపం వాళ్ళైతే ఇలాంటి వజ్రాల అన్వేషణ చేస్తున్నప్పుడు నాకు బాధ అనిపిస్తుంది. అందుకోసం మీరు ఒకటికి రెండు సార్లు వజ్రాలు ఎలాగుంటాయో తెలుసుకొని వజ్రాల వేటకు వెళ్ళటం చాలా చాలా ఉత్తమమైన మార్గం. దీన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది తెలియకుండా ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. అవి ఏమీ తెలియకుండా మీరైతే వజ్రాల అన్వేషణ చేయటం సరైన పద్ధతి అయితే మాత్రం కాదు. దీన్నైతే మీరు గుర్తుంచుకోవాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Thank you.